Noel Sean, ఇప్పుడు ఇతని పేరు తెలియని వారు లేరు. Noel మంచి singer, rapper, RJ, VJ, actor కూడా. ఆ మధ్య స్టేజ్ పై ర్యాప్ చేసి ఎస్ఎస్ రాజమౌళి లాంటి స్టార్ డైరెక్టర్ని తన వైపుకి అట్రాక్ట్ చేసుకోగలిగాడు. 2006 నుండి ఇండస్ట్రీలో ఆర్జేగా, వీజేగా, సింగర్గా, అఫ్కోర్స్ యాక్టర్గా ఇలా మల్టిపుల్ రోల్స్లో Noel తన కెరీర్లో ఫుల్ బిజీ. 2008లో రిలీజ్ అయిన మంచు మనోజ్ స్టారర్ నేను మీకు తెలుసా ఫిల్మ్తో యాక్టింగ్ డెబ్యూ చేసిన నోయల్ని సినీ జనం నోటీస్ చేసింది మాత్రం మగధీర, ఈగా సినిమాలతోనే అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ అండ్ నానీలకి ఫ్రెండ్ రోల్లో కనిపించాడు Noel. ఇక kumari 21F cinema నుండి విలన్ గా ఎంట్రీ ఇచ్చి అద్భుతంగా యాక్ట్ చేసి ఇండస్ట్రీ వర్గాల కంట్లో పడ్డాడు. ఇక ఆ మధ్య సింగర్ స్మిత పాడిన కలికి సాంగ్ కు తన స్వరం కూడా చేర్చి సాంగ్ కి మరింత క్రేజ్ ని సంపాదించి పెట్టాడు. ఈ multi talented actor Kumari 21F సినిమాలో హీరోయిన్ హెబా పటేల్ ను ఏడిపించి ఏడిపించి లాస్ట్ కి రేప్ చేసి తన పైశాచికత్వాన్ని చూపించిన నెగిటివ్ పాత్రలో కనిపించి బాగా అట్రాక్ట్ చేశాడు. ఈసారి హెబా పటేల్ తో నాన్న నేను నా బాయ్ ఫ్రెండ్స్ చిత్రంలో నటించాడు ప్రాటగనిస్ట్ గా. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఓ టీవీ లైవ్ షోలో పాల్గొన్న Noel షో యాంకర్ ని ఓ ఆట ఆడించాడు. అఫ్ కోర్స్ యాంకర్ కూడా ఎక్కడా తగ్గలేదు. ఇంటర్వ్యూలో నాన్న నేను నా బాయ్ ఫ్రెండ్స్ చిత్రంలో హెబా మీకు హ్యాండ్ ఇచ్చింది కదా, రియల్ లైఫ్ లో ఇలా ఎప్పుడైనా జరిగిందా అని యాంకర్ వేసిన క్వశ్చన్ కి Noel దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చాడు. నాకు ఇప్పటి వరకు 100 మంది అమ్మాయిలు నచ్చుంటారు, అందరినీ అలా ఊహించుకోలేం కదా. అంతెందుకు జ్యోతి, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరేమంటారు అని డైరెక్ట్ గా అడిగాడు. అన్నట్టు ఆ యాంకర్ పేరే జ్యోతి. దాంతో సిగ్గులొలికిస్తూ చెప్పమంటారా, ఇప్పుడే చెప్పమంటారా అంటూ యాంకర్ తెగ మురిసిపోయింది. అయితే గతంలో కూడా ఇదే యాంకర్ని షోకి వచ్చిన హీరో raj tharun కూడా ఈ యాంకర్కే ప్రపోజ్ చేసినంత పనిచేశాడు. raj tharun ని పెళ్ళెప్పుడు అని అడగ్గా మీలాంటి అందమైన అమ్మాయి కనిపించినప్పుడు అని raj tharun అన్నాడు. ఏదేమైనా షోకి వచ్చిన ఈ హీరోల డైలాగులు ఛానల్స్ కి మంచి టీఆర్పీస్ ని తెచ్చిపెడుతున్నాయి.